అందరికీ నమస్కారం అండి. ఏపీ అసెంబ్లీలో జగన్ పాత్ర ఎలా ఉండబోతుంది అన్నదానిపై ఇప్పుడు పెద్ద చర్చ కొనసాగుతుంది. గత నెలలో ఏపీ అసెంబ్లీ సమావేశం జరిగింది. సభ్యులంతా ప్రమాణ స్వీకారం చేశారు. స్పీకర్ ఎన్నిక కూడా జరిగింది. జగన్ తొలి రోజు వచ్చి ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోయారు. స్పీకర్ ఎన్నికకు ఆయన గైర్హాజరయ్యారు. తరువాత తనకు ప్రతిపక్ష హోదా కల్పించాలంటూ జగన్ స్పీకర్కు లేఖ రాశారు. దానిపై స్పీకరు అయ్యన్న పాత్రుడి నుంచి స్పందన రాలేదు. కానీ టీడీపీ నేతలు మాత్రము ఘాటుగానే విమర్శించారు. తక్కువ సీట్లు తెచ్చుకొని ప్రతిపక్ష హోదా ఎలా అడుగుతారు అన్నారు. జగన్కి ప్రతిపక్ష హోదా ప్రజలే ఇవ్వలేదని, ప్రజల తీర్పుని ఆయన కట్టుబడి ఉండాలని ఎద్దేవా చేశారు. మొత్తానికి ప్రతిపక్ష హోదా విషయము అలా ఉంచితే ఇప్పుడు ఏపీ బడ్జెట్ సమావేశాలు అతి తొందరలోనే రాబోతున్నాయి. సమావేశాలు ఈ నెల 22 నుంచి ప్రారంభం కాబోతున్నాయి. కనీసం చూసుకుంటే వారం రోజుల నుంచి 10 రోజుల పాటు ఈ బడ్జెట్ సమావేశాలు జరగనున్నాయి. అయితే ఈ సమయంలో జగన్ బెంగళూరుకు ప్రయాణం కట్టారు. ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు ఆయన వస్తారా లేదా అన్న చర్చ కూడా సాగుతుంది. ఏపీ అసెంబ్లీలో చూస్తే అధికార పక్షమే అంతటా పరుచుకుని ఉంది, విపక్షం అన్నదే లేదు. అయితే ఇది మంచి విషయం కాదని రాజ్యాంగ నిపుణులు అంటున్నారు. అసెంబ్లీ అంటే అధికార పక్షం ప్రతిపక్షము ఉండాలి. అధికార పక్షం పనిచేయాలి, ప్రతిపక్షం చెప్పాలి అన్నదే ప్రజాస్వామ్య మనుగడకి నిదర్శనమని అంటున్నారు. ప్రతిపక్షమే లేకపోతే అధికార పక్షం పనిచేసినా ప్రజల మనసులో గుర్తింపు పొందడం కష్టం. ప్రతిపక్షం ప్రశ్నించాలి, దాన్ని అధికార పక్షం తీసుకొని దానికి సమాధానంగా పనిచేసి చూపించినట్లయితే ప్రజల గుండెల్లో సుస్థిరమైనటువంటి స్థానము దక్కుతుంది. ఉమ్మడి ఏపీకి స్పీకర్గా పనిచేసిన సురేష్ రెడ్డి గారు మంచి స్పీకర్గా పేరు తెచ్చుకున్నారు. ఆయన ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో తాజాగా జగన్ గురించి ప్రతిపక్ష నేతగా గుర్తించటం అన్నది ప్రోటోకాల్ పద్ధతి అని అన్నారు. వాస్తవంగా చూస్తే ఆయనే ఆపోజిషన్ లీడర్గా ఉంటారన్నారు. జగన్ని ప్రతిపక్ష నేతగా చూడాలన్నారు. ప్రతిపక్షం అంటే హోదా కాదని, ఎంత సమయం ఇచ్చారన్నది, వాయిస్ ఎంతగా వినిపించేలా చేస్తున్నారన్నదే ముఖ్యము అన్నారు. గతంలో చూస్తే 1994లో ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్ 26 ఎమ్మెల్యే సీట్లు వచ్చినా అప్పటి కాంగ్రెస్ నాయకుడు పీజేఆర్కి అధికారికంగా ప్రతిపక్ష నేతగా అధికారం ఇవ్వకపోయినా కావలసినంత సమయం మాట్లాడేందుకు ఇచ్చేవాళ్ళని, అన్ని విషయాలలో ఆయనతో సంప్రదించేవారు అన్నారు. ఇంకా లోక్సభలో గత 2 పర్యాయాలు కాంగ్రెస్కి ప్రతిపక్ష హోదా లేకపోయినా కాంగ్రెస్ నేతలకు మాట్లాడేందుకు ఎక్కువ సమయం ఇచ్చి వారితోనే బిజినెస్ అడ్వైజర్ కమిటీలతో పాటు అనేక విషయాలలో చర్చించేవారని గుర్తు చేశారు. ఇవన్నీ సభా సాంప్రదాయాలని, దాన్ని బట్టి చూస్తే అనుభవం కలిగిన స్పీకర్ ఉన్నారు కాబట్టి విపక్ష నేతకు తగిన గౌరవము మర్యాద దక్కుతాయని తాను భావిస్తున్నాను అన్నారు సురేష్ రెడ్డి గారు. ఇంకా జగన్కి సైతం పెద్ద బాధ్యత ఉందని, అసెంబ్లీలో ప్రజా సమస్యల మీద ఆయనే విపక్షవాణిని బలంగా వినిపించాలని సురేష్ రెడ్డి అన్నారు. మొత్తంగా చూస్తే జగనే ప్రతిపక్ష నేత అంటున్నారంతా. ఈ విషయంలో ఎలాంటి సందేహము లేదు. మరి జగన్ అసెంబ్లీకి వెళితే కదా స్పీకర్ ఆయనకు ఎంత సమయం ఇచ్చారు, ఎలా చూస్తున్నారన్నది అర్థమయ్యేది అంటున్నారు ప్రముఖులు. ఈ విషయమై ఈ నెల 22వ తేదీ కోసం అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. చూద్దాం.